U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఆ! సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఒక పక్క రెండు తెలుగు రాష్ట్రాల్లో వరద ప్రభ అంటే వరద ముంచెత్తుతుంది. అయితే ఇదే టైంలో రెండు రాష్ట్రాల సీఎంలు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు.
ఎవరు చెప్పారమ్మా అద్భుతంగా పనిచేస్తారని?
చంద్ర ఆ! సార్ అందరూ చెప్ అందరూ చెప్తున్నారు.
వాళ్ళ ఛానల్సా? వాళ్ళ ఛానల్స్ వాళ్ళ ఛానల్స్ చెప్తుంది అద్భుతంగా.
ఛానెల్స్ ఛానల్
ఏం పని చేస్తున్నాడమ్మా revanth reddy అద్భుతంగా
మీరు చెప్దురు గాని సార్ ఏం చేస్తున్నారు?
చేస్తున్నాడమ్మా ఆయన?
ఈ
డబ్బుల మూటలు సర్దుకుంటానికి పెద్ద పెద్ద సూట్ కేసులు ఢిల్లీకి పంపించాలి, వాళ్ళ దీనికి అధిష్టానాన్ని పంపించడానికి శ్రమ పడుతున్నారు.
ఓహ్! మీరు హైడ్రా ఎఫెక్ట్ గురించి మాట్లాడుతున్నట్టున్నారు.
హైడ్రా ఎఫెక్ట్ ఎందుకు చేస్తున్నాడు? సిన్సియర్గా, నిజంగా అతను సిన్సియర్గా చేస్తున్నట్టయితే పొంగులేటిది పగలగొట్టేవాడు, ఓవైసీకి నోటీసులు పంపించేవాడు, ఇంకా అనేక కాంగ్రెస్ ఇక్కడ అదే దీని దగ్గర రాజ ఈయన రాజశేఖర రెడ్డి గారి స్టాచ్యూ ఉంది కదా, ఆ స్టాచ్యూ ఆ రోడ్లో కిరణ్ కుమార్ రెడ్డి తమ్ముడు ఇరవై ఏడు ప్లాట్లు
ఆ! అయ్యప్ప సొసైటీ దగ్గర.
అయ్యప్ప సొసైటీ దగ్గర ఇరవై తొమ్మిది ప్లాట్లు ఈ ట్రస్ట్ భూములు అది ఆక్యుపై చేసేది. ఇప్పుడు హండ్రెడ్ ఫీట్ కిరణ్ కుమార్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు హండ్రెడ్ ఫీట్ రోడ్ వేశారు. ఆ డెవలప్మెంట్లో ఈ ట్రస్ట్ భూములు బ్లాక్ చేసేసి అనాక ఆక్రమించేసుకుని వాటి మీద బిల్డింగ్లు కూడా కట్టాడు. అవి ఎప్పుడు గవర్నమెంట్ పగలగొట్టాలని కూల్చడం మొదలెడితే కోర్టుకు వెళ్ళి పిటి తెచ్చుకున్నాడు. అది ఇంకా కోర్టులో పెండింగ్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ కోర్టులో పెండింగ్ ఉందని కిరణ్ కుమార్ రెడ్డి తమ్ముడి ఏం పగలగొట్ల, మరి అదే కోర్టులో పెండింగ్ ఉన్న నాగార్జున మాత్రం పగలగొట్టాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు నాగార్జున మీద టార్గెట్ చేశాడు? ఊరికనే కాదు. నాగార్జున టార్గెట్ చేస్తే, ఒక హీరో అంత పాపులారిటీ ఉన్న హీరో టార్గెట్ చేస్తే వీళ్ళ బిల్డర్స్, రియల్ ఎస్టేట్ గ్యాంగ్ అందరూ భయపడిపోయి ఒక్కడవుతారు. భయపడి అమ్మో నాగార్జున్ని లేపేశారు మందంత అని అందరూ ఒకటైపోయి అయ్యా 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 మా మేము అని వస్తారు. వచ్చినప్పుడు ఎంత మీ మూట బరువు ఎంత, మీ సూట్ కేసులు ఏ సూట్ కేసులు ఇచ్చారు ఇవి చూసుకుని అవన్నీ చేసుకుని ఆ తర్వాత టైం వాళ్ళు అవన్నీ కొంతమంది ఫ్లాట్స్లో కష్టపడి జీవితాంతం కష్టపడి సంపాదించుకున్న సొమ్ముతో ఫ్లాట్స్ కొనుక్కో ఫ్లాట్ కొనుక్కుని పాపం ఉన్నారు. వాళ్ళకేం తెలుసు ఇవన్నీ అక్రంతంగా వీళ్ళు చేశారు కనుక వాళ్ళందరినీ రీహాబిటే వాళ్ళకి ఇచ్చేయాలి, టైం ఇస్తున్నాం, కొంత టైం ఇస్తాం. టైం ఇచ్చినాక వాళ్ళని అవన్నీ సర్దుకున్న తర్వాత అప్పుడు కూలుస్తాం, నోటీసులు ఇస్తాం, టైం ఇస్తాం. విద్యార్థులకి స్కూల్ కాలేజీ ఇది ఉంటుంది కదా ఇయర్ రెండు ఇయర్, సో ఈ మధ్యలో మధ్య మధ్యలో అయితే ఇబ్బంది వస్తుంది కనుక వాళ్ళకి ఈ టైం ఇస్తాం, వాళ్ళని ఇచ్చేసుకుంటారు, మళ్ళీ రీఅసెంబ్లీ చేసుకుంటారు.
హ్మ్. మీరనేది నాగార్జున గారిని జస్ట్ ఎరగా వేశారంటారా ఏంటి?
ఎరగా వేసి వీళ్ళందరినీ దారికి తెచ్చుకుంటారు.
హ్మ్.
రియల్ ఎస్టేట్ సంపాదన కదా. revanth reddy మంత్రిగా కూడా చేయలేదు, మంత్రిగా కూడా సడన్గా రియల్ ఎస్టేట్లో సంపాదించాడు, సడన్గా సీఎం అయ్యాడు.
హ్మ్.
ఆ రియల్ ఎస్టేట్ బ్రెయిన్ ఇక్కడ కొడితే దెబ్బ అక్కడ కదులుతుంది, అది ఇక్కడ కొట్టాడు దెబ్బ మొత్తం ఓ మీటింగ్ల మీద మీటింగ్లు, బిల్డర్స్ గ్రూపులు, builder associations, real estate association, ఓ meeting మీద మీటింగ్ కలుస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వీళ్ళని ఆ మీటింగ్ పెట్టి కొంచెం సూట్ కేసులు సెట్ చేసుకున్నాక అప్పుడు గవర్నమెంట్ ఒక రిలీఫ్ ఇస్తుంది. అందరికీ టైం ఇస్తున్నాం, ఆరు నెలలు సంవత్సరం టైం ఇస్తున్నాం, ఈ లోపల మీరు అన్నీ సరి చేసుకోండి, లేకపోతే అప్పుడు కూలుస్తాం.
హ్మ్.
అయిపోయినా కానీ అంటారు, అయిపోద్ది, నువ్వు మర్చిపోతావు, నేను మర్చిపోతావు. అది తర్వాత కోర్టులో ఉంటుంది, కోర్టులో అలాగే ఉంటుంది. కోర్టులో కేసు వేసినాక వీళ్ళు ప్రభుత్వం తరఫున పీపీలు వాదించాలి కదా. ఎళ్ళడు వాయిదా, ఎళ్ళడు వాయిదా.
హ్మ్.
ఇది తెలిసి అతనికి అతనికి తెలుసు. అతనికి కొడితే అక్కడ కొడితే ఇక్కడ కదులుతుంది, కదులుచుకున్నాడు. ఇప్పుడు ఆ సూట్ కేసులు రెడీ అవుతున్నాయి.
హ్మ్.
సూట్ కేసులు ఎందుకు రెడీ అవ్వాలి చేసుకోవాలి ఆయన బాధ? వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి చాలా పవర్ఫుల్.
హ్మ్.
ఆల్రెడీ అతను ఇండస్ట్రీలు అన్నీ ఉన్నాయి అతనికి, అతనికి బాగా లింకులు ఉన్నాయి.
హ్మ్.
సో పెద్ద పెద్ద సూట్ కేసులు రెడీ చేస్తున్నాడు, రెండో కృష్ణుడిగా రెడీ అవుతున్నాడు. ఈ సూట్ కేసులు, పెద్ద సూట్ కేసులు కోమటిరెడ్డి తీసుకెళ్ళి ఇచ్చేస్తే రెండో కృష్ణుడు మన revanth reddy కి టాటా బై బై, ఈ ఈ రెండో కృష్ణుడు రెడీ అవుతాడు.
హ్మ్.
ఆ రెండో కృష్ణుని అడ్డుకుంటానికి అతనికన్నా ఘనమైన సూట్ కేసులు ఏర్పాటు చేయాలి.
హ్మ్.
అది తాపత్రయం పాపం. అది అక్కడ అతను సోనియా గాంధీ కాళ్ళు పుచ్చుకోవటానికి, రాహుల్ గాంధీ కాళ్ళు పిసకడానికి, పదవిని కాపాడుకుంటానికి కష్టపడుతున్నాడు, బ్రహ్మాండం కష్టపడుతున్నాడు. దానికి ఎవరు నో డిస్ప్యూట్ ఇది.
హ్మ్.
అందుకు కష్టపడుతున్నాడు, రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం కాదు. రాష్ట్ర ప్రజల కోసం కష్టపడుతున్నది ఏం చెప్పాడు? ఒక బస్సులు ఏమైనాయి?
హ్మ్.
బస్సులు ఇప్పటికీ సరిపోక జన ఆడాళ్ళు బస్సులు మధ్యలో ఆపి కొడుతున్నారు, తిడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఆటో వాళ్ళకి సమస్య తీరలేదు. దళిత బంధు అన్నావు, దళిత బంధు నలభై తొమ్మిది వేల లక్షల కోట్లు దళిత బంధు అన్నా, ఇది రుణమాఫీ నలభై తొమ్మిది వేల చిల్లర కో వేల కోట్లు చేయాల్సి వస్తే నువ్వు ఎంత చేసావు?
హ్మ్.
పదిహేడు వేల కోట్లు.
హ్మ్.
దాన్నే రుణమాఫీ అయిపోయింది అని ప్రగల్భాలు పలుకుతున్నారు. ఎన్ని చేయాల్సింది ఏవి చేయకుండా ఎంతసేపు తన పదవిని కాపాడుకోవడానికి తాపత్రయము, అక్కడ కోమటి వెంకటరెడ్డిను ఏమో ఆ పదవిలోకి దూరడానికి తాపత్రయము, బట్టి బట్టి ఏమో మూడో కృష్ణుడు, బట్టి రెండో కృష్ణుడు కాదు మూడో కృష్ణుడు, ఎలక్షన్ ముందు వస్తారు, దళితుడిని ముఖ్యమంత్రి చేసింది కాంగ్రెస్, ఓటేయండి అని అడగడానికి మూడో అతను వస్తాడు, మూడో ముఖ్యమంత్రి.
హ్మ్.
సో ముగ్గురు ముగ్గురు కృష్ణులు రెడీగా ఉన్నారు.
హ్మ్.
ఫస్ట్ కృష్ణుడు టైం ఇప్పుడు ఆ టైం ప్రొలాంగ్ చేసుకున్నారు, కష్టపడుతున్నాడు పాపం.
మీరెలా చెప్తున్నారంటే సార్ అసలు కా కాంగ్రెస్ గవర్నమెంట్‌లో ఉన్నారంటే అధిష్టానం ఏది చెప్తే అది వీళ్ళు కింద ఆడతారన్నట్టే చెప్తున్నారు.
ఆ- అవును, అంతే వాస్తవం.
మరి అలా అనుకుంటే మరి రాజశేఖర రెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా అదే కాంగ్రెస్ అధిష్టాన గవర్నమెంట్‌లో ఉన్నారు. ఆయన కూడా వాళ్ళు చెప్పినట్టే విన్నారా?
ఆయన ఎదిరించాడమ్మా, ఆయన ఒక్కడే ఎదిరించాడు.
హ్మ్. హ్మ్.
ఆయన ఎదిరించే టైంలోనే అధిష్టానం నుంచి, అప్పుడు కూడా అధిష్టానం గుర్తుందో లేదో, రాజశేఖర రెడ్డి మాట సాగుబడి అయింది కానీ కానీ మూటలు పంపించడం ఆయన పీరియడ్లో కూడా ది- దిగ్విజయ్ సింగ్ వచ్చేవాడు సపరేట్ ఫ్లైట్ వేసుకుని. ఆ ఇన్ఛార్జ్ అప్పుడు ఆ the- the- Telangana incharge, Andhra Pradesh ఇన్ఛార్జిగా ఉంటాడు దిగ్విజయ్ సింగ్, స్పె- స్పెషల్ ఫ్లైట్ వేసుకు వచ్చేవాడు, సూట్ కేసులు ఎక్కించుకుని వెళ్ళేవాడు.
హ్మ్. హ్మ్.
సో అక్కడ మూడు నెలలకు ఒకసారి దిగ్విజయ్ సింగ్ రావడం, ఆ, ఇది ఈ రాజశేఖర రెడ్డి గారు ఎవరున్నా, చంద్రారెడ్డి గారు ఎవరున్నా కాంగ్రెస్ యొక్క పాలసీ.
హ్మ్.
ఎక్కడ వాళ్ళ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళ గవర్నమెంట్ అది వాళ్ళ పార్టీ అధికారంలో ఉంటుందో అక్కడ నుంచి ముడుపులు కేంద్రాన్ని వీళ్ళ అధిష్టానానికి వెళ్ళాలి. పార్టీ నడిచేది ఎట్లా?
హ్మ్.
కనుక వాళ్ళు అది తప్పదు. అది ఎవడైతే గట్టిగా పంపించగలడో వాడు ముఖ్యమంత్రి, వాడు వాడికన్నా ఎక్కువ గట్టిగా పంపించగలిగిన వాడు రెండో కృష్ణుడు అయిపోతాడు. ఇప్పుడు అది పరిస్థితి.
హ్మ్. హ్మ్. ఆ! మొత్తానికి తెలంగాణ రాజకీయాలన్నీ గూడా అధిష్టానం చుట్టూ వాళ్ళకి మూటలు మోయడంతోటే సరిపోతుందంటారు.
మోటార్ మోయడం ప్రజలు మా సి- వాళ్ళ మీ సీఎం ఎవరు అని అడిగితే తల ఉంచుకోవాల్సి వస్తుందని ప్రజలు మాట్లాడుకుంటున్నారమ్మా. ఒక సింహాన్ని పక్కన కూర్చోబెట్టి చిట్టెలుకల్ని సింహ ఆ, పదవిలో కూర్చోబెట్టాం. ఒక ఆ, అనర్హుల్ని, ఒక వేళని అల్పుల్ని అధికారంలో కూర్చోబెడితే వాళ్ళ మాటలు ఎంత అసహ్యంగా ఉంటాయి, వాళ్ళ చేతలు ఎంత దౌర్భాగ్యంగా ఉంటాయి అనేది ఈ గ- revanth reddy పాలనే, revanth reddy ప్రభుత్వం నిలువు నిలువుటెంతో నిదర్శనం అని అంటున్నారు. ఎందుకంటే ఈ పదేళ్లలో, గత పదేళ్లలో ఏ నాడు కూడా తెలంగాణ గవర్నమెంట్ మీసం పెట్టుకుని తెలంగాణ మే మీసం మేలేస్తూ ఆ రెండు నేషనల్ పార్టీలకి ఎదురు నిలిగి దమ్ము దమ్ముగా బతికింది.
హ్మ్. హ్మ్.
కానీ ఈ మూ ఈ ఆరు నెలల్లో కూడా తెలంగాణ తలదించి ఢిల్లీ దాసులుగాను, వాళ్ళ వాళ్ళ కాళ్ళకు స గులాములుగాను, ఎలా అంటే కాల్ముక్త దొర అన్నట్టు వాళ్ళ కాళ్ళు పిసుకుతూ ఈ పిసుకుతూ బతుకుతుంది తెలంగాణ.
హ్మ్.
ఇప్పటికి ఎన్నిసార్లు వెళ్ళాడు ఆరు నెలల్లో? పన్నెండు సార్లు. అరే ఎమ్మెల్సీ ఎలక్షన్కి అక్కడికి ఢిల్లీ, ప్రతి దానికి ఢిల్లీ ఢిల్లీ ఢిల్లీ. అక్కడికి వెళ్ళి నెలకు ఒకసారి వెళ్ళి ఆ కాళ్ళు పిసికి ఆ కాళ్ళు ముక్కి రాకపోతే ఈయనకి నిద్ర పట్టే పరిస్థితి లేదు.
హ్మ్.
అది దౌర్భాగ్యం. ఢిల్లీకి ఢిల్లీకి పాదుశాల వద్ద తల వంగటం, ఢిల్లీ పాదుశాల కాలు మొక్కటం, వాళ్ళ వాంఛాన్ని కాలు మొక్కుత ద్వారా వాళ్ళకి పాదాలు నాకి రావడం ఈ ఈ పదేళ్ళుగా లేదు, గత పదేళ్ళు లేదు.
హ్మ్.
శం శంషేర్గా నిలబడింది తెలంగాణ. దేశం మొత్తం, ప్రపంచం మొత్తం తెలంగాణ కేసీఆర్ అని మాట్లాడారు. ఏ తెల కాంగ్రెస్కి బీజేపీకి తల వంచల, వాళ్ళ కాల్ముక్త ద్వారా అల్లా తెలంగాణ తెలంగాణ ఇవాళ తెలంగాణ పౌరుషాన్ని, తెలంగాణ గౌరవాన్ని, తెలంగాణ పోరాట పటిమని అన్నింటినీ ఢిల్లీకి పాదాక్రాంతం చేశారు ఈ దౌర్భాగ్యులు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి.
హ్మ్.
అది ప్రజలు అంటూనే ఉన్నారు ఎంత తప్పు చేశామని.
Right sir, thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.